లోకనాయకుడు Kamal Haasan నటించిన థగ్ లైఫ్ సినిమా కర్ణాటకలో విడుదల కాలేదు. కన్నడపై ఆయన చేసిన వివాదాస్పద ప్రకటన కారణంగా ఈ సినిమాను కన్నడిగులు వ్యతిరేకించారు. ప్రస్తుతం ఈ కేసు High Court లో పెండింగ్లో ఉన్నప్పటికీ కమల్ మళ్లీ Supreme Court లో అప్పీల్ చేశారు. థగ్ లైఫ్ సినిమాపై కర్ణాటకలో నిషేధం కొనసాగుతోన్న సంగతి తెలిసిందే. అయితే ఈ నిషేధాన్ని ఎత్తివేయాలని కోరుతూ నటుడు Kamal Haasan పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. కోర్టు ద్వారా కేసును పరిష్కరించడానికి ఆయన శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం ఈ పిటిషన్ High Court లో విచారణలో ఉండగానే కమల్ Supreme Court ను ఆశ్రయించారు. అయితే అక్కడ కూడా లోకనాయకుడికి ఎదురుదెబ్బ తగిలింది. పిటిషన్పై సోమవారం జూన్ తొమ్మిది విచారణ జరిపిన భారత అత్యున్నత న్యాయస్థానం ఇప్పుడీ పిటిషన్పై ఎలాంటి నిర్ణయం తీసుకోలేమని, High Court తీర్పు చెప్పే వరకు వేచి ఉండాలని ఆదేశాలు జారీ చేసింది. కాగా కన్నడ తమిళం నుంచి పుట్టింది అని Kamal Haasan చేసిన ప్రకటనపై కన్నడిగులు తీవ్రంగా మండిపడుతున్నారు. దీని కారణంగా ఆయన నటించిన థగ్ లైఫ్ సినిమాను కర్ణాటకలో విడుదల చేయకూడదని నిర్ణయించారు. అయితే దీనిపై కర్ణాటక High Court ను ఆశ్రయించారు కమల్. ఈ పిటిషన్ను విచారించిన High Court సినిమాను విడుదల చేయడం అసాధ్యమని పేర్కొంది. కన్నడ ప్రజలు క్షమాపణ చెబితేనే సమస్య పరిష్కారం అవుతుందని కోర్టు పరోక్షంగా సూచించింది. ప్రస్తుతం ఈ పిటిషన్ జూన్ పదిన విచారణకు రానుంది. అయితే అంతకు ముందు Kamal Haasan Supreme Court ను ఆశ్రయించారు. ఇప్పుడు అక్కడ కూడా కమల్కు ఎదురుదెబ్బ తగిలింది. కర్ణాటకలో థగ్ లైఫ్కు వ్యతిరేకంగా బెదిరింపులు వస్తున్నాయి. ఈ సినిమాను ప్రదర్శించడానికి అనుమతి లేదు అని ఆ బృందం Supreme Court లో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ను విచారించడానికి జస్టిస్ పికె మిశ్రా నిరాకరించారు. పిటిషనర్లు High Court ను ఆశ్రయించాలని ఆదేశించారు. Hashtag Supreme Court denies urgent hearing for plea seeking protection against alleged threats over screening Kamal Haasan's film in Karnataka theatres. Hashtag Kamal Haasan pic dot Twitter dot com slash V ఎనిమిది ఇస్క్ఫనీ ఏడు. All India Radio News at Air News Alerts. June తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. థగ్ లైఫ్ చిత్రానికి Mani Ratnam దర్శకత్వం వహించారు. Kamal Haasan, సింబు, Trisha, అభిరామి తదితరులు ఈ చిత్రంలో నటించారు. ఇటీవలే పాన్ ఇండియా స్థాయిలో రిలీజైన ఈ చిత్రం అభిమానుల అంచనాలను అందుకోవడంలో విఫలమైంది. నాలుగు రోజుల్లో ఈ చిత్రం కేవలం రూ. ముప్పై ఆరు కోట్లు మాత్రమే వసూలు చేయగలిగింది. Hashtag Thug Life in cinemas near you. Hashtag Thug Life. Hashtag Kamal Haasan. Hashtag Silambarasan T R. A hashtag Mani Ratnam film. And at Araman Musical at Ikamal Haasan at Silambarasantar underscore hashtag Mahendran at Bagapath at Trishtrashas at Aishul underscore. At Ashok Selvan at Abhirami Act at C I N A M A A hashtag Nasser at Manjrekar Mahesh at Tanikella Bharani.
Pic dot Twitter dot com slash గోక్ప్యూస్ప్వ Raj Kamal Films International at ఆక్ఫీ June ఏడు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.